చేసిన సేవకుడు ప్రార్థన రాని మూర్ఖుడు, దేని పనికి రాని మూర్ఖుడు అంటున్నాడు. నువ్వు మా పనికి రావు, వెళ్ళిపో సంఘం నుంచి అంటున్నాడు. పనికి ప్రార్థన రాదు, వాక్యం చదువు రాదు, నిలబడకుడు పాట పాడు. కానీ సేవకుడు అంటున్నాడు, మా సంఘమును పనికి రావు, వెళ్ళిపో. అరే మూర్ఖుడా, పాట కూడా రాదు నీకు. ఒక సేవకుని అనే అధికారం నీకు ఎవరిచ్చింది? నువ్వు సంఘంలో నిలబడి ప్రకటన చేయగలుగుతావేమో, వివాహం చెప్పగలుగుతావేమో. భార్య పిల్లల్ని సమస్తం సంతోషాన్ని వదిలిపెట్టి, ఎంజాయ్మెంట్ని వదిలిపెట్టి, రోడ్డు మీద అనేక వేషతలను వదిలిపెట్టి జీవితం అంకితం చేసుకున్న సేవకుని అనడానికి నీకు ఎంత అధికారం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి నీకు. నీ సంపాదన కోసం, నీ ఆస్తి సంపాదన కోసం, నీ పిల్లల చదువు కోసం నువ్వు అన్ని రకాలుగా చేస్తున్నావు. కానీ సేవకుడు అన్నిటి చంపుకొని నలగబడుతూ అన్నిటికీ సమర్పించుకొని సేవ చేస్తున్నాడు. బైబిల్ సువార్త పట్టుకొని ఒక మా పల్లెత్తు మాట అన్నా నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పెట్టాడు. జాగ్రత్త. లైవ్ చూస్తున్న వారులారా జాగ్రత్త. నువ్వు ఎవరివైనా కావచ్చు, నువ్వు డాక్టర్ అయినా, ఎమ్మెల్యేవైనా, ఎంపీవైనా, ఎవడైతే దేవునికి ఎందుకే బాబు, నిన్ను జన్మించి నీకు పుట్టుకనిచ్చింది నా యేసయ్య, నీకు నేను తల్లి గర్భం చూసింది నా యేసయ్య. ఈ రోజు ధనాన్ని చూసుకొని మురిసిపోతున్నావేమో, నీ టక్కును చూసుకొని మురిసిపోతున్నావేమో. చినిగిపోయిన బట్టలు వేసుకోవడానికి కూడా ఒక రోజు నీ దగ్గరికి రావు. బట్టలు కూడా అంటే నీకెందుకురా అంటే కుష్టి రోగంతో ఉంటావు. జాగ్రత్త. హల్లెలూయా. ఒక సేవకుని ఉన్నంతసేపు ప్రేమించి బయటికి వెళ్ళినాక ఒక మాట అన్నావు అనుకో, పడక నుంచి లేవవు. జాగ్రత్త. పడక నుంచి లేస్తావా సదానందం గారు? జాగ్రత్త. నీ అంటున్న మాట కాదు, లేఖనాలు సెలవిస్తున్న మాట, లేఖనాలు సెలవిస్తున్న మాట. అయ్యా, కుష్ఠరోగం వచ్చింది ఒక రాజుకు. ఆ రాజు అంటున్నాడు, నాకు కుష్ఠరోగం వచ్చింది, ఎలా పోవాలి, ఎక్కడికి వెళ్ళాలి? ఒక దైవజనుని దగ్గర వెళ్ళు, అతని దగ్గర పోతే స్వస్థత కలుగుతా అంటే, నేను ఆయన దగ్గరికి వెళ్ళాలా? ఆయన రాడా ఇక్కడికి? అయ్యా, అందరితో పెట్టుకో, కానీ ప్రవక్తలతో సేవకులతో పెట్టుకోకు. నువ్వు లేవనే లేవో అంటున్నాడు. అప్పుడు అంటున్నాడు, ఆ రాజు పరిగెత్తుకుని వచ్చి నిలబడి.